నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈరోజు చాలా క్రిస్పీగా కరకరలాడేలాగా కారపూసని ఎటువంటి శనగపిండి కానీ వరిపిండి కానీ వేయకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీ కూడా. ఒక్కసారి ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ. దీన్ని కూడా మీరు ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని చేసుకోవడానికి గాను ఒక కప్పు ఉప్మా రవ్వను తీసుకొని ప్రక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2 కప్పుల వాటర్ వేసుకోండి. అట్లాగే తగినంత ఉప్పును కూడా వేసుకోండి. అట్లాగే మీరు కారానికి తగ్గట్టు స్పైసీగా కావాలనుకుంటే 2 స్పూన్స్ వేసుకోండి. నేనైతే 1 స్పూన్ వేస్తున్నాను. దీన్ని అంతటిని హై ఫ్లేమ్ పెట్టుకొని వాటర్ అనేది ఈ విధంగా మరిగిన తర్వాత మనం తీసుకున్న ఉప్మా రవ్వని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ విధంగా కలపాలి. ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉండాలండి, అలా కలుపుతూనే ఉండాలి. ఎప్పుడైతే మనం వేసుకున్న ఉప్మా రవ్వ ముద్ద అనేది ప్యాన్కి సపరేట్ అవుతుందో అప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. ఒక 3 బంగాళదుంపలను ఉడకపెట్టుకొని దాన్ని ఈ విధంగా ఒక మనం ఇలాగా మ్యాష్ చేసుకుంటాం కదండి, క్యారెట్ చెక్కుకునేది కోరుకునేది, దాంతో ఈ విధంగా బాగా మ్యాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి దీన్ని అంతటిని. మరలా దీన్ని అంతటిని ఒక్కసారి బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోని ముందుగా మనం చేసుకున్న ఉప్మా రవ్వ పేస్ట్ అంతటిని వేసేసుకోవాలి, ఉప్మా రవ్వ ముద్దనంతటిని. అట్లాగే మ్యాష్ చేసుకున్న బంగాళదుంప ముద్దనంతటిని వేసేసుకొని చేతికి కొంచెం నూనె కానీ నీళ్లు కానీ రాసుకొని ఈ విధంగా ముద్దలాగా బాగా మ్యాష్ చేసుకొని కలుపుకొని ప్రక్కన పెట్టుకోవాలి. జంతికల గొట్టంలో మీకు నచ్చిన ప్లేట్ ఏదైనా పెట్టుకోండి. నేనైతే karapoosa వేసుకుంటున్నాను, మీకు karapoosa అని చెప్పాను కదా. మరి ప్లేట్కి నూనె అది రాసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి. వేసేటప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా రవ్వ బంగాళదుంపలతో karapoosa అయితే రెడీ అయిపోయినట్టేనండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. కొంచెం అంత కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని వేసేసుకోండి. ఈజీ టేస్టీ బంగాళదుంప ఉప్మా రవ్వతో karapoosa అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేయడం చాలా సులువు, చాలా ఈజీ, హెల్దీ కూడా. నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.